నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra Gardensకి స్వాగతం అండి. ఈరోజు మీ అందరికీ ఇవ్వడం కోసం బెండ విత్తనాలు అని చెప్పేసి ఈవిడేంటి ఏదో బీరకాయలాగా ఉంది, ఇంత పొడవుగా ఉంది చూపిస్తున్నారని అనుకుంటున్నారా? ఇది నాకు కూడా మా గార్డెన్లో చూసినప్పుడు చాలా ఆశ్చర్యం వేసిందండి. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం చూడటం ఇంత పొడవైన బెండకాయ. చూడండి ఎంత పొడవు ఉందో, మూర కంటే ఎక్కువే ఉందండి. అంటే వంకర పోయి మనం గట్టిగా కొలిచామంటే మూర కంటే పొడవే ఉంటుంది. ఒక అర డజన్ ఉంటే చాలు కదండి, ఇద్దరు మనుషుల కూర అయిపోద్ది, అంతే కదా. దీన్ని పేరు కూడా వెరైటీగా ఉందండి, ఎందుకంటే ఆ షేపుకి తగ్గట్టే పేరు కూడా, ఏనుగు తొండం బెండటండి. భలే ఉంది కదండి. మరి ఎందుకు చూపిస్తున్నాను అనుకున్నారు? ఈ విత్తనాలు Yerra Gardens channel చూసే అభిమానులకి ఇవ్వడం కోసం అండి. ఇటువంటి మొక్క ఒకటి వేసుకుంటే చాలండి మనకి. ఇక మనకి 12 ఇంచెస్ పాటు ఉంటుంది కదా, అలా కానీ లేదంటే 20 లీటర్ల బకెట్ కానీ అసలు నేలలో వేసేస్తే చాలా మంచి కాపు వస్తుందండి. ఒక్క మొక్కే వేసుకోవాలి, అంటే 20 లీటర్ల బకెట్కి కానీ 12 ఇంచెస్ పాటుకి కానీ, లేదంటే బ్లాక్ టబ్స్ ఉంటాయి కదా పెద్దవి, దాంట్లో అయితే 2 మొక్కలు, అంటే 100 రూపీస్ పెద్ద టబ్బులకు. నేనైతే 100 రూపీస్ టబ్లో వేరే వేరే బెండ మొక్కలతో పాటు ఈ మొక్క కూడా వచ్చిందనమాట. నా దగ్గర వీడియోస్ అవి లేవండి, చెప్పాను కదా ఫోన్లో మెమరీ ఎక్కువైపోవడంతో డిలీట్ చేసేయడం, కొన్ని కొన్ని హార్వెస్ట్ చేస్తున్న వీడియోలు అవి మీకు చూస్తే కనిపిస్తుంది ఈ బెండ. నా దగ్గర ఉన్న పాత వీడియోస్ కానీ చిన్న ఫొటోస్ కానీ ఉంటే నేను చూపించడానికి ప్రయత్నం చేస్తాను.
ఒక ఫోటో దొరికిందండి, వెతగ్గా వెతగ్గా, అదే మీకు చూపిస్తున్నాను.
ప్రస్తుతం ఇప్పుడు మనకి వేసుకుంటే అంటే వింటర్లో పండదండి బెండ, సరిగ్గా రాదు మనకి. అందుకని సమ్మర్లో అయితే బాగా వస్తుంది. అందుకని మీకు సమ్మర్ నాటికి అందాలి మీ అందరిలో కూడా చక్కగా ఈ ఏనుగు తొండం బెండ, ఎలిఫెంట్ ట్రంక్ లేడీ ఫింగర్ అండి. ఈ విత్తనం జాగ్రత్తగా ఉంచానండి. ఒకటైతే మా గ్రూప్లో ఇవ్వడం కోసం అడ్మిన్స్కి ఇచ్చేసాను, ఇది మాత్రం ఈ నా ఛానల్ చూసే అభిమానులకు ఇవ్వడం కోసం ఉంచాను అనమాట. ఇక ఈ బెండ ఏంటంటే చెట్టు బెండ. చెట్టు బెండ అంటే మనకి మామూలుగా ఆ బెండ ఒక చిన్న సైజు హైట్లో పెరిగి కాస్తుంది అంతే. ఇది అలా కాదండి, చిన్న సైజు పొదలా వస్తుంది అనమాట. మన నేలలో వేస్తే అండి మాను కూడా అంతలా వస్తుంది. అంతలా వచ్చి చాలా బ్రాంచెస్ వస్తాయి, చాలా బ్రాంచెస్ వచ్చి ఎక్కువ కాయలు వస్తాయండి.
చెట్టు బెండ, దీన్నే బుష్ ఓక్రా అంటారండి.
అంటే మనం ఒక చెట్టు పెట్టుకుంటే చాలు, ఆ ఒక్క చెట్టు బెండ నుంచి చాలా చాలా కాయలు వస్తాయి. ఏనుగుతొండం అదేనండి, ఎలిఫెంట్ ట్రంక్ బెండ, చెట్టు బెండ విత్తనాలండి. ఇవి నేను ఓపెన్ చేశాక తీసి మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాను. అంటే మీకు కాయలు చూపించడానికి వీలుగా ఉంటుందని. ఇదిగో చూసారా, విడిపోతే కాయలు విత్తనాలన్నీ చల్లా చెదురు అయిపోతాయని దారం పెట్టి కట్టానండి. వీటి చివరి కూడా దారం పెట్టి కట్టాను.
ఇవి విత్తన శుద్ధి చేసి నాటుకుంటేనండి మనకి దిగుబడి బాగా వస్తుంది. గార్డెన్లో మొక్కలు చక్కగా మంచి దిగుబడి అది రావాలంటే అండి మనం విత్తన శుద్ధి చేసి నాటుకోవాలండి. ఆ విత్తన శుద్ధి ఎలా చేయాలి ఏంటన్నది నేను ఇది వరకు ఒక వీడియో రిలీజ్ చేసి పోస్ట్ చేశానండి, అది చూస్తే మీకు తెలుస్తుంది. ఈ ఏనుగు తొండం బెండ ఒక్కటి వేసుకుంటే చాలండి, మనకి ఇంటికి నలుగురు కుటుంబ సభ్యులు అనుకోండి, ఓ 3-4 మొక్కలు వేసుకుంటే చాలు, చక్కగా బోల్డ్ అంత కాపు వస్తుంది. ఇక ఈ చెట్టు బెండ కూడా పొదలాగా పెరుగుతుందండి. పొదలాగా పెరిగి ఒక మొక్క మీకు ఒక అర డజన్ మొక్కలతో సమానం. అంటే అన్ని బ్రాంచెస్ వచ్చేస్తాయండి. ఆ బ్రాంచెస్ వచ్చేసి చక్కటి దిగుబడి ఇస్తుంది అనమాట. కాబట్టి ఇటువంటి విత్తనాలు మనం అంటే టెర్రస్ గార్డెన్ మీద మొక్కలు పెంచుతున్నప్పుడు కుండీలు ఎన్నున్నా మనకి కరువేనండి, మొక్కలకి సరిపో కుండీలు. అందుకని చెప్పేసి మామూలు బెండ విత్తనాలు ఒక అర డజన్ వేసుకోవాలంటే కనీసం మనకి 3 పార్ట్స్ అన్నా కావాలి. అలా కాకుండా ఇటువంటి చెట్టు బెండ కానీ, ఏనుగు తొండం బెండ కానీ, ఎలిఫెంట్ ట్రంక్ బెండ, దీన్నేమో బుష్ లేడీ ఫింగర్ వెరైటీ అంటారండి దీన్ని ఇంగ్లీష్లో. ఇది కానీ అది కానీ ఏదైనా సరే మనం ఒక 3-4 మొక్కలు పెట్టుకుంటే చాలండి, చక్కగా మనకి ఇంటికి అవసరాలకు ఇద్దరు కుటుంబ సభ్యుల అవసరాలకు సరిపడా కాయలు వస్తాయి. మా ఇంటి దగ్గర రోడ్డు పక్కనండి, మెయిన్ రోడ్డు పక్కన మా ఇల్లు, అందువల్ల కొంచెం డిస్టర్బెన్సెస్ అవి వస్తూ ఉంటాయి. నేను ఎంత జాగ్రత్తగా తీసుకుని చేద్దామన్నా కానీ మధ్యాహ్నం టైంలోనేమో ఎండ సమస్య, ఉదయం టైంలోనేమో మా గుడి దగ్గర స్పీకరు, ఇక ఈవినింగ్ అయితే ఇక రోడ్డు మీద వెళ్ళే సౌండ్లు, ఇది ఆఫ్టర్నూన్ కూడా డిస్టర్బెన్స్ కిందే ఉంటుంది. కాబట్టి నా ఛానల్ చూసే అభిమానులు కొంచెం గ్రహించండి, ఈ సౌండ్స్ అవన్నీ అంత కంట్రోల్ చేద్దామని ఎంత ట్రై చేసినా కానీ కొంచెం కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. ఇదండి ఈరోజు ఈ బెండ విత్తనాలు, అలాగే ఈ చెట్టు బెండ విత్తనాలు. వీలైతే నేను పాత వీడియోస్లో కానీ ఫొటోస్లో కానీ ఏమైనా దొరుకుతాయేమో సెర్చ్ చేస్తాను గ్యాలరీలో, ఉంటే కనుక అవి కూడా మీకు ఫొటోస్ పెడతాను. లేదంటే ఆ గూగుల్లో ఈ వెరైటీ ఏంటో అన్నది నేను ఆ గూగుల్ ఫొటోస్ అయినా సరే మీకు వీడియోలో పెట్టి నేను చూపిస్తాను. ఈ 2 రకాల బెండ విత్తనాలు మీ అందరికీ అందించాలని నేను కోరుకుంటున్నాను. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, పంపించిన వాళ్ళకి పంపించడం అవ్వదు కాబట్టి నేను ఇదివరకు కొన్ని వీడియోస్ రిలీజ్ చేశానండి. కొన్ని రకాల పూల మొక్కలు విత్తనాలు అవి ఇవి ఇస్తానని, అంటే బూత్ జోలోకియా విత్తనాలు అవి మీరు అవి కూడా చూసి ఆ విత్తనాలు కూడా కావాలంటే ఈ విత్తనాల కోసం నాకు మెసేజ్ పెట్టినప్పుడు పెడితే ఆ విత్తనాలు కూడా, అంటే అన్నీ ఒకటేసారి పెట్టిన వాళ్ళకి నేను పంపించడం అవ్వదు, అందుకని ఒకేసారి పంపించి ఇవన్నీ కవర్లో పెట్టి పంపిస్తానండి. ఈ 2 రకాల బెండ విత్తనాలు కూడా మీ గార్డెన్లో నిండుగా పెంచుకోవాలని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, subscribe my channel.